అందరికీ నమస్కారం. ఇడ్లీ దోశల్లో నంచుకోవడం మాత్రమే కాకుండా అన్నంలో కలుపుకొని తినడానికి కూడా ఎంతో రుచిగా ఉండి పిల్లల్లో కంటి చూపు పెరగడానికి, జుట్టు స్కిన్ను ఆరోగ్యంగా ఉండడానికి, ఇంకా మంచి జ్ఞాపక శక్తికి ఎంతో బాగా ఉపయోగపడే కారపొడిని ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను 5 కప్పుల వరకు కరివేపాకును తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా వడకట్టి కాటన్ బట్ట మీద వేసి రాత్రంతా ఆరబెట్టాను. దీంతో పాటే 2 కప్పుల వరకు మునగాకును కూడా తీసుకుని దీన్ని కూడా శుభ్రంగా కడిగి అస్సలు నీళ్లు లేకుండా వడకట్టి కాటన్ బట్ట మీద వేసి రాత్రంతా ఆరబెట్టుకోవాలి. ఇలా రెండింటిని చక్కగా ఆరబెట్టుకున్నట్లయితే ఇందులో తడేమీ ఉండదు కాబట్టి వేయించేటప్పుడు త్వరగా వేగడం మాత్రమే కాకుండా ముద్ద ముద్దగా అయిపోకుండా చక్కగా పొడి పొడిగా వేగుతాయి. ఇలా రెడీ చేసుకున్న వీటిని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయి పెట్టి ఇందులో అరకప్పు వరకు అవిసె గింజల్ని వేసుకోవాలి. అవిసె గింజలు కంటి చూపు, జ్ఞాపక శక్తి పెరగడానికి, ఇంకా జుట్టు స్కిన్ ఆరోగ్యంగా ఉండడానికి ఎంత బాగా పనిచేస్తాయో మనందరికీ తెలిసిందే కదా. వీటిని కడాయిలో వేసుకున్న తర్వాత మంట లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఇవి దాదాపు 70% వేగిన తర్వాత ఇందులో అరకప్పు వరకు నువ్వులు కూడా వేసుకోవాలి. ఎదిగే పిల్లలకి, ముఖ్యంగా ఆడపిల్లలకి నడుము ఎముకలు దృఢంగా ఉండాలంటే నువ్వులు బాగా తినిపించాలని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కాబట్టి ఇలా కారపొడిలో కూడా నువ్వులు వేసుకున్నట్లయితే ఆరోగ్యానికి ఎంతో మేలు చేయడం మాత్రమే కాకుండా కారపొడి రుచిని కూడా పెంచుతాయి. అసలు పచ్చిదనం లేకుండా కమ్మటి వాసన వచ్చే వరకు వీటిని వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసి వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో 2 స్పూన్ల వరకు నూనె వేసుకుని 3 స్పూన్ల వరకు మినపప్పు, 3 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. సాధారణంగా పచ్చళ్ళలో అయినా పొడుల్లో అయినా ఇలాంటి దినుసుల్ని మంట లో ఫ్లేమ్లో ఉంచి కమ్మటి వాసన వచ్చే వరకు వేయిస్తేనే మంచి రుచిగా ఉంటుంది. ఈ పప్పులు దాదాపు 70% వేగిన తర్వాత 2 స్పూన్ల జీలకర్ర, అరకప్పు వరకు ధనియాలు వేసి 20 నుండి 30 వరకు, అంటే మనం తినే కారానికి తగ్గట్టు ఎండుమిర్చీలను సగానికి కట్ చేసి ఇందులో వేసి ఇవన్నీ కూడా చక్కగా వేగే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి దాదాపు 90% వేగిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని గింజలు ఈనెలు లాంటివి ఏమీ లేకుండా చక్కగా క్లీన్ చేసి వేసి ఇది కూడా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం చింతపండు కానీ వేసుకున్నట్లయితే మనం ఇడ్లీ దోశల్లో నంచుకోవడానికే కాకుండా అన్నంలో కలుపుకొని తినడానికి కూడా ఈ పొడి చాలా రుచిగా ఉంటుంది. ఇదంతా ఇలా చక్కగా వేగి కమ్మటి వాసన వస్తూ ఉన్నప్పుడు వీటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో 2-3 స్పూన్ల వరకు నూనె వేసుకుని ముందుగా కొద్ది కొద్దిగా కరివేపాకును వేసుకుంటూ వేయించుకోవాలి. క్రిస్పీగా వేగడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది కాబట్టి మంట లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ కొంచెం ఓపిగ్గా వేయించుకోవాలి. ఇది ఇలా చక్కగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకున్న తర్వాత దీని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగతా కరివేపాకు అంతా కూడా వేయించుకుని పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత కడాయిలో మరొక 2 స్పూన్ల నూనె వేసి నూనె కాగిన తర్వాత మునగాకును కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకోవాలి.
ఇలా ఒక్కొక్క బ్యాచ్గా వేయించేటప్పుడు అవసరమైనప్పుడల్లా కొంచెం కొంచెంగా నూనె వేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా చక్కగా వేగిన వీటిని పక్కన పెట్టుకున్న తర్వాత ఇవన్నీ పూర్తిగా చల్లారనిచ్చి ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అస్సలు తడి లేకుండా ఎండలో ఆరబెట్టుకున్న మిక్సీ జార్లో ముందుగా అవిసె గింజల్ని నువ్వుల్ని వేసుకుని ఇదంతా మెత్తగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మన నూనెలో వేయించుకున్న మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చిలను కూడా వేసుకుని వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న కరివేపాకుని, మునగాకుని కూడా వేసుకొని ఇందులోనే గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న దీంట్లో వేసుకొని ఇదంతా కలిసేలా చేత్తో బాగా కలపాలి. ఇలా నిల్వ ఉండే పొడులు, పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకునేటప్పుడు చేతులు శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత మాత్రమే చేసుకోవాలి. ఇలా అంతా చక్కగా కలిపిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు అనుకోండి, మనం వేసుకున్న ఎండుమిర్చీలు సరిపోనట్లయితే ఇదే స్టేజ్లో కూరకి వాడుకునే కారం కొంచెం వేసి కలుపుకోవచ్చు. టేస్ట్ ఎలా ఉందో చెక్ చేసుకుని ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా అంతా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత అన్నంలో కలిపి ఉప్పు తక్కువ కాకుండా సరిపడినంత వేసుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం లేకుండా బయటే నెల రోజుల పాటు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండడం మాత్రమే కాకుండా పిల్లలకు కూడా ఎంతో బాగా నచ్చే ఈ టేస్టీ కారపొడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.